ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 ఉగాది విశ్వవసునామ సంవత్సరంలో Simha rasi వారికి ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం వారికి కలిసి వస్తుందా లేదా, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2025 ఉగాది విశ్వవసు నామ సంవత్సరంలో Simha rasi వారికి ఆదాయం 5, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 1. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం 2025-26 Simha rasi వారికి ఈ ఏడాది శుభ అశుభాలు మిశ్రమంగా ఉంటాయి. గురుడు శుభస్థానంలో ఉండడం వల్ల కొంత ఉపశమనమే అయినా రాహువు, కేతువు, శని ఈ మూడు గ్రహాల ప్రతికూల సంచారం వల్ల చికాకులు వెంటాడతాయి. ఈ ఏడాది ఆరంభంలో 3 నెలలు మీకు అంతగా కలిసి రాదు. ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడినా మంచి ఫలితాలు పొందలేరు. రావాల్సిన డబ్బు సమయానికి చేతికందదు. ఆదాయం సరిపడా ఉండదు. బయటకు ధైర్యంగా ఉన్నా లోపల అధైర్యం వెంటాడుతుంది. మానసిక ప్రశాంతత ఉండదు. తెలియని శత్రువులు పొంచి ఉంటారు. మీ సొంత విషయాల్లో కన్నా ఇతర పనులపై శ్రద్ధ పెరుగుతుంది. మీ నుంచి ప్రయోజనం పొందిన వారే శత్రువులుగా మారతారు. ఇంటి మార్పులు, ప్రయాణంలో చికాకులు ఉంటాయి. ప్రతి విషయంలోనూ తొందరపడకండి. Simha rasi ఉద్యోగులకి శ్రీ విశ్వవసునామ సంవత్సరం పెద్దగా కలిసిరాదు. ఎంత పనిచేసినా కానీ మీకు ఉన్నతాధికారుల నుండి వేధింపులు తప్పవు. మీ తెలివితేటలకి తగిన గుర్తింపు లభించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసే వారికి బదిలీలు తప్పవు. లేనిపోని కేసుల్లో ఇరుక్కుంటారు, నిందలు పడతారు. ప్రైవేటు ఉద్యోగులకు స్థాన మార్పు ఉంటుంది. నిరుద్యోగులు ఈ ఏడాది మంచి ఉద్యోగాలు పొందలేరు. రాజకీయ నాయకులకు ఈ ఏడాది అంత యోగదాయకం కాదు. డబ్బు భారీగా ఖర్చవుతుంది. అధిష్టానం నుంచి మన్నలు పొందలేరు. నామినేటెడ్ పదవులు ఆశించిన ప్రయోజనం దక్కదు. మీకు రావాల్సిన పదవులు ఆఖరి క్షణంలో ఇతరులకు వెళ్లిపోతాయి. ఎన్నికల్లో పోటీ చేసినా ఓడిపోతారు. అష్టమంలో శని సంచారం కారణంగా Simha rasi కళాకారులకు విజయం అనే మాట ఉండదు. అవార్డులు పొందలేరు. టీవీ, సినిమా రంగంలో ఉండేవారికి ప్రతి అడుగు నిరాశ ఎదురవుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఆశించిన అవకాశాలు రావు. ఈ రాశి వ్యాపారులు మిశ్రమ ఫలితాలు పొందుతారు. గురు శని ప్రభావంతో కొన్ని వ్యాపారాల్లో నష్టాలు తప్పవు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారి మధ్య వివాదాలు ఉంటాయి. రీటైల్ వ్యాపారులకి బాగానే ఉంటుంది, కానీ హోల్సేల్ వ్యాపారులు నష్టపోతారు. గృహ నిర్మాణం, వడ్డీ వ్యాపారం చేసేవారికి బాగుంటుంది. ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. బృహస్పతి మే నుండి లాభస్థానం నందు సంచరించటం, శని 8వ స్థానం నందు అష్టమ శని ప్రభావం సంచరించడం చేత, రాహు మే నుండి 7వ స్థానం నందు, కేతువు మే నుండి 1వ స్థానం నందు సంచరించుట చేత Simha rasi వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. Simha rasi వారు ఆవేశపూరిత నిర్ణయాల వల్ల నష్టపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. కుటుంబ సభ్యులు గొడవలు అధికమగు సూచన. అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్యం పట్ల ఖచ్చితమైన జాగ్రత్తలు వహించడం, జన్మకేతువు ప్రభావం చేత పనుల్లో చికాకులు, ఒత్తిళ్లు ఏర్పడును. లాభస్థానంలో గురుని అనుకూలత వల్ల ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో పూర్తి చేస్తారు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరంలో విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గుతుంది. ఇతర విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఆశించిన స్థాయిలో మార్కులు పొందలేరు. విదేశాల్లో చదవాలి అనుకున్న వారికి అడ్డంకులు తప్పవు. మంచి ర్యాంకులు పొందలేరు. చదువు కొందరికి మధ్యలోనే ఆగిపోయే అవకాశం ఉంది. అలాగే Simha rasi వ్యవసాయదారులకి శ్రీ విశ్వవసునామ సంవత్సరం కొంత పర్వాలేదు. మొదట పంట కన్నా రెండో పంట కలిసొస్తుంది. కౌలుకు తీసుకున్న వారు నష్టపోతారు. చేపలు, రొయ్యలు, చెరువులు సాగు చేసే వారికి పర్వాలేదు, కానీ పెద్ద లాభాలు రావు. అప్పులు పూర్తి స్థాయిలో తీరడం కష్టమే. పౌల్ట్రీ రంగంలో ఉండేవారికి లాభం. ఇంకా శ్రీ విశ్వవసునామ సంవత్సరం Simha rasi స్త్రీలకి అంత అనుకూల ఫలితాలు ఉండవు. తెలివితేటలున్న గుర్తింపు పొందలేరు. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. బంధువులతో వివాదాలు తప్పవు. వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి. ఉద్యోగం చేసే స్త్రీలకి ఇబ్బందులు తప్పవు. వివాహం కాని వారికి ఈ ఏడాది పెళ్లి జరగడం కష్టమే. ఓవరాల్గా చెప్పాలంటే Simha rasi వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. జన్మంలో కేతువు, సప్తమంలో రాహువు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దీనికి తోడు అష్టమ శని అనుక్షణం అప్రమత్తంగా ఉండాల్సిందే. అలాగే 2025 ఉగాది ఏప్రిల్ ఈ నెల ఆరంభంలో అన్నింటా పరాజయమే. అనారోగ్యం తప్పదు. చేపట్టిన పనులు పూర్తి కావు. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. జాగ్రత్త. అనుకోని వివాదాల్లో చిక్కుకుంటారు. ఊహించని సమస్యలు, శత్రువుల కారణంగా ఇబ్బందులు ఉంటాయి. అలాగే శ్రీ విశ్వవసునామ సంవత్సరం మే నెలలో Simha rasi వారికి కొంత బాగానే ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు నిర్వహించేందుకు ప్లాన్ చేస్తారు. ధనలాభం ఉంటుంది. శత్రువులపై పైచేయి సాధిస్తారు. నెల ఆరంభం కన్నా గడిచే కొద్దీ మిశ్రమ ఫలితాలున్నాయి. కొత్త ఏడాది జూన్ నెలలోనూ మీకు మంచి ఫలితాలే ఉన్నాయి. అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు కలిసొస్తాయి. కుటుంబం నుంచి మీకు మంచి మద్దతు లభిస్తుంది. శత్రువులే మిత్రులుగా మారతారు. నూతన కార్యాలు చేపట్టి పూర్తి చేస్తారు. పెద్దవారితో పరిచయాలు ఏర్పడతాయి. అలాగే జూలై నెలలో Simha rasi వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆదాయాన్ని మించిన ఖర్చులు ఇబ్బంది పెడతాయి. అనారోగ్య సూచన, నమ్మిన వారే మోసం చేస్తారు. ముఖ్యమైన పనులన్నీ వాయిదా పడతాయి. జన్మంలో కుజుడి సంచారం వల్ల వివాదాలు, ప్రమాదాలు ఉంటాయి. ఇంకా శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఆగస్టు నెల Simha rasi వారికి, ఇంకా శ్రీ విశ్వవసునామ సంవత్సరం Simha rasi స్త్రీలకి అంత అనుకూల ఫలితాలు ఉండవు. తెలివితేటలున్న గుర్తింపు పొందలేరు. విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. బంధువులతో వివాదాలు తప్పవు. వైవాహిక జీవితంలో సమస్యలు ఉంటాయి. ఉద్యోగం చేసే స్త్రీలకి ఇబ్బందులు తప్పవు. వివాహం కాని వారికి ఈ ఏడాది పెళ్లి జరగడం కష్టమే, లాభించదు. ప్రతికూల గ్రహ సంచారాల వల్ల కోపం అధికంగా ఉంటుంది. అసహనం పెరుగుతుంది. అందరితోనూ గొడవలకు దిగుతారు. ఆదాయాన్ని మించి ఖర్చులు ఉంటాయి. వ్యసనాల బారిన పడతారు. చేపట్టిన పనులు మధ్యలోనే ఆగిపోతాయి. అలాగే Simha rasi వారికి సెప్టెంబర్ 2025లో ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ కోపం కారణంగా నష్టపోతారు. మీ ప్రవర్తన ఇతరులకు నచ్చదు. చేయని పనులకు శిక్ష అనుభవిస్తారు. ఇంకా అక్టోబర్లో కొంత ఉపశమనంగా ఉంటుంది.
వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మంచి ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా అడుగు ముందుకు పడుతుంది. సమస్యలు ఉన్నా ధైర్యంగా దూసుకు వెళ్తారు. దైవ సంబంధిత కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే Simha rasi గత కొంతకాలంగా పడుతున్న బాధల నుంచి నవంబర్ నెలలో కొంత ఊరట లభిస్తుంది. ఆదాయం, ఆరోగ్యం బాగుంటాయి. శత్రువులపైన పై చేయి సాధిస్తారు. వైవాహిక జీవితంలో ఆరోగ్య సమస్యలు తొలగి సంతోషం ఉంటుంది. నూతన కార్యక్రమాలు చేపడతారు. ఇంకా డిసెంబర్ 2025 నెలలోనూ మీకు మంచి ఫలితాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మెరుగుపడతాయి. ఆర్థికంగా కొంతమేర బాగానే ఉంటుంది. వాహనం మారుస్తారు. గృహంలో మార్పులు ఉంటాయి. ధైర్యంగా దూసుకెళ్తారు. ఆరోగ్యం బాగుంటుంది. సంతోషంగా ఉంటారు. కొత్తగా ప్రారంభించిన పనులు కలిసొస్తాయి. ఇక 2026 ఆంగ్ల నూతన సంవత్సరం ఆరంభం Simha rasi వారికి అదిరింది. అన్నింట జయం, సంతోషం, ఆర్థిక లాభం ఉంటుంది. ఎప్పటి నుంచో రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. ఉన్నత వ్యక్తులతో పరిచయం ఉంటుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. నూతన వస్తు వస్త్ర ప్రాప్తి ఉంటుంది. సంఘంలో మీ గౌరవం పెరుగుతుంది. ఫిబ్రవరి నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపారాలు ఆశించిన స్థాయిలో సక్సెస్ ఇవ్వవు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా ఆలోచిస్తారు. చెడు వార్తలు వినాల్సి రావచ్చు. ఊహించని సంఘటనలు జరుగుతాయి. మానసికంగా బాధపడతారు. అలాగే మార్చి నెలలోనూ Simha rasi వారికి ఇబ్బందులు తప్పవు. ఆరోగ్యం సరిగ్గా ఉండదు. ఆర్థిక ఇబ్బందులు వెంటాడతాయి. కళ్లకు తలకు సంబంధించి సమస్యలు వేధిస్తాయి. వాహన ప్రమాద సూచనలు ఉన్నాయి. బంధుమిత్రులతో విరోధాలు, కావాల్సిన వాళ్ళు దూరం అవ్వడం జరుగుతుంది. మీ గౌరవానికి భంగం కలిగే సంఘటనలు జరుగుతాయి. ఇక Simha rasi వారు 2025 ఉగాదిలో చేయవలసిన పరిహారాలు గనక చూసినట్లయితే Simha rasi వారు ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందడం కోసం శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ పీడాహర స్తోత్రాన్ని పఠించండి. విఘ్నేశ్వరుని, దుర్గాదేవిని పూజించండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.